నమస్తే, welcome to the federal Telangana. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు mrps జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు. తన సామాజిక వర్గం కోసం కొన్ని సం సంవత్సరాలుగా ఉద్యమిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో దఫదఫాలుగా తన ఉద్యమాన్ని తన సామాజిక వర్గం వైపు తిప్పుకుంటూనే తమ సామాజిక వర్గం సమస్యల పరిష్కారం కోసం పయనిస్తున్న మందకృష్ణ మాదిగ గారు ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ ఆ ఆశయాన్ని సఫలీకృతం చేస్తుందని చెప్పేసి నమ్ముతూ వారికి మద్దతు ప్రకటిస్తూ ప్రచారం ప్రచారం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మందకృష్ణ గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
ఏంటి అంటే మీరు ఎన్నో సంవత్సరాలుగా అంటే ఒక ప్రగతిశీల గడ్డ వరంగల్ పోరుగల్లు గడ్డ, ఇక్కడ ఒక ఉద్యమకారునిగా ప్రగతిశీల ఉద్యమకారుని నుంచి సామాజిక ఉద్యమకారునిగా మారిన నేపథ్యంలో ప్రస్తుతం మీరు తీసుకున్నది భారతీయ జనతా పార్టీకి మద్దతు ప్రకటించడంలో యూటర్న్ తీసుకున్నట్టు అని మనం భావించవచ్చా?
లేదు బ్రదర్, అంటే మనం ఏ కోణం చూసినా కూడా అది యూటర్న్ కాదు. ఉద్యమం ఏ లక్ష్య సాధన కోసం మొదలైందో ఆ లక్ష్య సాధనను సంపూర్ణంగా పూర్తి చేసుకోవడం కోసం తీసుకున్న నిర్ణయంగానే మనందరం చూడాలి.
ఓకే,
భారతీయ జనతా పార్టీ దేశ ప్రజల్లో మెజారిటీ ప్రజలు ఎన్నుకుంటేనే దేశాన్ని పరిపాలిస్తున్నది. ఇప్పుడు మెజారిటీ ప్రజల విశ్వాసాలను, అభిప్రాయాలను ముందు మనం గౌరవించాలి. నంబర్ వన్, భారత ప్రభుత్వం పార్లమెంట్లో ఏ చట్టం చేయాలన్నా ప్రభుత్వమే చేయాలి. కాబట్టి భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తున్నది కాబట్టి ప్రభుత్వం ఈ చట్టాలు చేయాలి, ఈ చట్టాలు చేయకూడదని ఎవరన్నా అంటారా? చేయాలన్నా తీసేయాలన్నా ప్రభుత్వమే చేయాలి. ఎగ్జాంపుల్, మన ఇష్టం ఉన్నా లేకపోయినా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయాలని అనుకున్నారు. రద్దు చేసే అధికారం ప్రభుత్వాలకే ఉంటుంది. మరి అది రద్దు చేసింది bjp ప్రభుత్వమే. అంటే ఒక చట్టాన్ని తొలగించాలంటే ఎవరు తొలగించాలి? పార్టీలు తొలగించలే, ప్రభుత్వం తొలగించింది. అట్లనే నిన్నటి వరకు లేని చట్టాలు తీసుకొచ్చింది కూడా ప్రభుత్వమే. అంతకుముందు దేశవ్యాప్తంగా ఒకే పన్ను విధానం లేదు, జిఎస్టీ వచ్చింది, ఒకే పన్ను విధానం వచ్చింది. తీసుకొచ్చింది ఎవరు? భారత ప్రభుత్వం కాదా? అంటే bjp ప్రభుత్వం కాదా? దాన్ని మనం అమలు చేస్తలేమా? దాన్ని ఆమోదించలేదా? అందుకు అనుగుణంగా మనం మనం పన్నులు కడతలేమా? ఓకే, ఇవాళ ముస్లింలకు సంబంధించిన విషయంలో త్రిపుల్ తలాక్ చట్టం ఉన్నది. అది ముస్లిం మహిళలు కొంత ఇబ్బందిగా ఉన్నది. మరి దాని చట్టాన్ని రద్దు చేసింది రద్దు చేసింది ప్రభుత్వం కాదా?
ఓకే,
అగ్రకులాల పేదలకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది. ఇచ్చింది ప్రభుత్వం కాదా? అది అమలు జరుగుతలేవా? అదే సమయంలో ఇవాళ మహిళలందరికీ చట్టసభలో రిజర్వేషన్లు కల్పించే చట్టం తీసుకొచ్చింది. అది భవిష్యత్తులో రేపు అమలు జరగబోతుందా? అమలు జరగదా? అంటే bjp ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది కాబట్టి మేము అంగీకరించమని నువ్వు అంటావా, నేనంటానా? ఎవరు అనలేము కదా.
అవును.
కాబట్టి మా సమస్య పరిష్కారం కూడా ప్రభుత్వమే చేయాలి అన్నప్పుడు, ఆ ప్రభుత్వం ఇప్పుడు bjp ప్రభుత్వం అయినప్పుడు, చేస్తామని మాట ఇచ్చినప్పుడు, చేయించుకోవాల్సింది మేమైనప్పుడు మేము ఎవరి ద్వారా చేయించుకోవాలా? అది ఇంపార్టెంట్ విషయం.
అంటే గతంలో congress ప్రభుత్వ హయాంలోనే ఉషా మెహ్రా కమిటీ కమిషన్ కూడా వేయడం జరిగింది. దానికి సంబంధించి ఇంకా కేసు నడుస్తూనే ఉన్నది కదా. మరి ఈ నేపథ్యంలో భా భారతీయ జనతా పార్టీ కనుక ఒకవేళ ఏబిసిడి వర్గీకరణ చేయదలుచుకున్నా అని అనుకుంటే ఎలక్షన్ కోడ్ రాకముందుకే ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకురావచ్చు కదా.
అదే మనం గమనించాలి. congress జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు వేశారు. రెండు వేల ఏడులో కమిషన్ వేశారు. రెండు వేల ఎనిమిదిలో కమిషన్ రిపోర్ట్ అనుకూలంగా వచ్చేసింది. వాళ్ళు వేసిన కమిషన్ రిపోర్ట్ వాళ్ళే అమలు చేయలే,
ఓకే
మెజారిటీ ఉండి. మరి వాళ్ళు ఎన్నో చట్టాలు తీసుకొచ్చారు, మరి దీన్ని తీసుకురాలేగా. తర్వాత వాళ్ళు కమిషన్లు వేయడమే తప్ప వాళ్ళు అమలు చేయరు. ఉషా మెహ్రా కమిషన్ రెండు వేల ఏడులో వేశారు, ఎనిమిది రిపోర్ట్ వచ్చింది, అమలు చేయలే. అంతకుముందు లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి ఉన్నప్పుడు లోకూర్ కమిటీ వేశారు, అది ఎస్సీ వర్గీకరణ కోరింది, దాన్ని వాళ్ళు అమలు చేయలే. కర్ణాటకలో జస్టిస్ సదాశివన్ కమిషన్ congress వేసింది, రిపోర్ట్ వర్గీకరణకు అనుకూలంగా వచ్చింది, దాన్ని అమలు చేయలే. మహారాష్ట్రలో లాహూజీ సాల్వే కమిషన్ వేసింది, అది congress వేసింది, అది వర్గీకరణకు అనుకూలంగా వచ్చింది, దాన్ని అమలు చేయలే. కేవలం నమ్మించడం కోసం కమిషన్ వేశారు కానీ కమిషన్ రిపోర్ట్ను అమలు చేయకుండా మోసం చేశారు.
ఓకే
అందువల్ల congress ప్రభుత్వం మొత్తం చరిత్ర చూస్తే వర్గీకరణ కోణంలో అది మోసం చేసే చరిత్రే కనిపిస్తుంది. మరి ఇప్పుడు గౌరవ నరేంద్ర modi గారు ప్రధానమంత్రి అయినాక మాకు మొదటిసారి కలిసే అవకాశం వరంగల్లోనే వచ్చింది. జూలై ఎనిమిదిన రెండు వేల ఇరవై మూడు జూలై ఎనిమిదిన మన వరంగల్ పర్యటనకు వచ్చినప్పుడు ఆర్ట్స్ కాలేజ్ సంబంధించిన మైదానంలో జరిగిన సభ తర్వాత గౌరవ కిషన్ రెడ్డి గారి సమక్షంలో నేను ప్రధానమంత్రిని కలిశాను. అప్పుడే వర్గీకరణకు అనుకూలంగా మాట ఇచ్చాడు.
ఓకే
ఆ మాట నిలబెట్టుకునే ప్రక్రియలో భాగంగా ఆయనను నవంబర్ పదకొండున హైదరాబాద్లో జరిగిన విశ్వరూప మహాసభకు రప్పించాము. ఆయన అక్కడికి వచ్చి మరింత హామీ ప్రజలకు ఇచ్చాడు. ఇక్కడ నువ్వు ఒక గదిలో నాకు ఇచ్చాడు. అప్పుడు కిషన్ రెడ్డి గారు ఉన్నారు. కానీ లక్షలాది మంది పబ్లిక్ మీటింగ్ వచ్చిండు, ఆయన వర్గీకరణ చేస్తానని చెప్పేసిండు. ఆ ప్రక్రియ కొనసాగుతున్నది. అయితే మీరు అన్నట్టుగా ఒక ఆర్డినెన్స్ తీయవచ్చు కదా అన్నారు. కానీ గౌరవ ప్రధానమంత్రి గారు వేదిక మీదకి రాకముందే, ఇక్కడ వరంగల్కు మాకు హామీ ఇవ్వకముందే ఎస్సీ వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నది.
ఓకే.
ఆ పెండింగ్లు ఉన్నది క్లియర్ చేయించడం కోసం జరిగే ప్రక్రియ కూడా కొనసాగాలి. అందులో భాగమే గౌరవ ప్రధానమంత్రి గారు వేదిక మీదకి వచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో కేసు, వర్గీకరణ కేసు త్వరగా విచారణ మొదలైంది. అంటే కేంద్రం కోరింది త్వరగా విచారణ చేయండి అని చెప్పి.
ఓకే.
కేంద్రం అప్పీలుకు సుప్రీంకోర్టు స్పందించి విచారణ మొదలుపెట్టింది. కేంద్ర ప్రభుత్వం తరఫున ఎస్సీ వర్గీకరణ సపోర్ట్ చేస్తూ అటార్నీ జనరల్, సోలిసిటర్ జనరల్ వాదించడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం అభిప్రాయం వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టుకు స్పష్టం చేశారు.
అంటే ప్రధానంగా మనం చూస్తే congress అయితే ప్రధానంగా మనం చూస్తే ఎవరైనా రాజకీయ పార్టీ నాయకులే హామీలు ఇవ్వడం మర్చిపోవడం పరిపాటిగా కొనసాగుతున్నది.
రేపు జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తున్నాం.
గతంలో congress పార్టీ మాట ఇచ్చింది, మీరే అన్నారు మాట తప్పింది అని చెప్పేసి. ఇప్పుడు రా నరేంద్ర modi కూడా రాజకీయ నాయకుడే కదా, మాట తప్పడానికి గ్యారంటీ ఏమున్నది?
కానీ ఇక్కడ దానికి కూడా ఒక చిన్న అభిప్రాయం ఏంటంటే, మమ్మల్ని అందరూ మోసం చేయలే, కాంగ్రెసే మోసం చేసింది. ఎగ్జాంపుల్, congress కంటే ముందు mrps ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో? తెలుగుదేశం ఉన్నది.
తెలుగుదేశం.
మరి తెలుగుదేశం chandra babu naiadu గారు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాట ఇచ్చిండు. ఆయన మాట నమ్మి మేము ఆయన కూడా అండగా నిలబడ్డాం. మరి ఆయన వర్గీకరణ చేసిండు కదా
ఓకే.
కదా అంటే అందరూ మోసం చేయలే, కాంగ్రెసే మోసం చేసింది. టీడీపీ మాకు న్యాయం చేసింది కదా, ఓయ్ టీడీపీ న్యాయం చేసింది కదా, మరి న్యాయం చేసిన వాళ్ళని మమ్మల్ని మోసం చేసిన అనలేము కదా. congress మోసం చేసింది కాబట్టి మోసం అంటున్నాం. కానీ గౌరవ నరేంద్ర modi గారు ఒక మాట అంటే నిలబెట్టుకోవడానికి అన్ని కోణాల్లో ముందుకు సాగుతాడని ఒక అభిప్రాయం నాలోనే కాదు, సొంత పార్టీలోనే కాదు, ఆయనను రాజకీయంగా విభేదించే వాళ్ళలో కూడా modi గారు ఒక మాట అంటే దాన్ని నిలబెట్టుకుంటాడు అని చెప్పి. ఎగ్జాంపుల్, అవును మన ఇష్టంనా లేకపోయినా ఆర్టికల్ త్రీ సెవెంటీను రద్దు చేస్తామని అన్నాడు. అడ్డం పెట్టేవాళ్ళు అడ్డం పడ్డారు, ఎంతమంది అడ్డం పడ్డా చట్టాన్ని రద్దు చేశారు. ముస్లిం మహిళల ఆవేదన దృష్టి పెట్టుకొని త్రిపుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేస్తామన్నారు. అప్పుడు ఎట్లా రద్దు చేస్తావు, మా మత విశ్వాసంలోకి నువ్వు ఎట్లా వస్తావు అని చెప్పి చాలామంది మాట్లాడి అడ్డం పడేటోళ్ళు ఉన్నారు. కానీ పేద ముస్లిం మహిళల బతుకులను దృష్టి పెట్టుకొని ఎవరు అడ్డం పడ్డా అది తీసుకొచ్చేసాడు. ఓకే, జిఎస్టీ తీసుకొచ్చేటప్పుడు కూడా చాలామంది ఇది ఎందుకు అని అన్నారు, కానీ ఆయన తీసుకొచ్చాడు. తీసుకొచ్చాడా లేదా? అందువల్ల అంతేందుకు, ఇప్పుడు రామ మందిరం సమస్యను ఎంత సున్నితంగా డీల్ చేసి ముందుకు తీసుకెళ్ళగలిగాడు, అది సమస్య.
అది కోర్టులో కదా తీర్పు అయింది.
అంటే కోర్టులో తీర్పు త్వరగా రప్పించే ప్రయత్నంలో కేంద్రం ముందుకెళ్ళినట్టే కదా.
ఓకే.
కోర్టులో వందేళ్ల కంచి పెండింగ్లు ఉన్నది కదా, యాభై ఏళ్ళ కంటి పెండింగ్లు ఉన్నది కదా.
అవును.
ఏం కోర్టు తీర్పు త్వరగా జరిగేటట్టుగా గత congress ప్రభుత్వం చేయవచ్చు కదా, చేయవచ్చు కదా. మరి వాళ్ళు చేయలేదు కదా. ఈయన వచ్చినాక దాన్ని ముందుకు నడిపించాడు కదా, కోర్టు ద్వారానే ముందుకు నడుస్తున్నాడు కదా, అంతే కదా. అంటే ఆయన ఏ సమస్య మీద దృష్టి పెడితే ఆ సమస్యను పరిష్కరించే దిశగా అన్ని వ్యవస్థలను ఆయన ముందుకు నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నాడని సాక్ష్యం అది.
అంటే ఇప్పుడు మీరు మా ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితులలో భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో మళ్ళీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లన్నింటినీ రద్దు చేస్తా అని చెప్పేసి ఒక ప్రచారం కొనసాగుతున్నది. ఈ నేపథ్యంలో ఏబిసిడి వర్గీకరణ అయినా కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది అనుకోవచ్చు.
నేను గమనిస్తున్నది ఏంటంటే, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలను గమనిస్తున్నా bjp మీద ఏనాడు లేనంత ఎస్సీలో ఓటు బ్యాంకు పెరుగుతుంది, ఎస్టీలో ఓటు బ్యాంకు పెరుగుతుంది, బీసీలు కూడా గౌరవ నరేంద్ర modi గారి మీద అభిమానంతో గౌరవంతో బీసీలు కూడా bjpకి ఓటు పెరుగుతున్నాయి. ఇప్పుడు నరేంద్ర modi గారు అధికారానికి వస్తే ఎస్సీ ఎస్టీ బీసీల ఓట్లు రిజర్వేషన్ రద్దు చేస్తామని ప్రచారం congress చేస్తున్నది, congress చేస్తున్నది అర్థమైందా? congress చేస్తున్నది. ఎందుకంటే గౌరవ నరేంద్ర modi గారి పదేళ్ల పాలన మీద కామెంట్ చేయడానికి వేరే అంశాలు దొరకట్లేదు వీళ్ళకు. లేదా నరేంద్ర modi గారి వైఫల్యాలు ఏదైనా ఉంటే ఆ వైఫల్యాలు ప్రజల ముందు పెట్టడానికి ఏం అంశాలు కనిపించట్లేవు. మరి ఆయన ప్రభుత్వం మీద మాట్లాడడానికి అవకాశాలు లేనప్పుడు, పోనీ విమర్శలు పెట్టడానికి కూడా ఆధారాలు లేనప్పుడు, వైఫల్యాల గురించి మాట్లాడలేనప్పుడు మరి ఎట్లా గెలవాలి? అదే సమయంలో నిన్నటి వరకు ఎస్సీ ఎస్టీల ఓటు బ్యాంక్ ఎవరిది? కాంగ్రెస్ది అనుకున్నది. కానీ కాంగ్రెస్లో congress అనుకున్న ఓటు బ్యాంకు దగ్గర ఎస్సీ ఎస్టీ బీసీలు bjp వైపు వస్తున్నారు. ఉదాహరణకు మాదిగలే, ఉదాహరణకు మాదిగలే. అవును, నిన్నటి వరకు మాదిగలు మెజార్టీ కాంగ్రెసే అనుకుందాం.
ఓకే,
మరి మా కా వర్గీకరణ చేయకుండా మమ్మల్ని మోసం చేసింది కదా. మరి మోసం చేసిన సందర్భంలో bjp చేస్తానంటుంది కదా, మేము ఎటు పోవాలా? ఎటు పోవాలా? అటే పోవాలి, అంతేనా? అటు పోతున్న విషయం congress గమనిస్తున్నది. పోనీ వాళ్ళ బీసీ ఓ ఓబీసీ ప్రధానమంత్రి ఉన్నాడు. దేశ ప్రధానమంత్రులు అయిన వాళ్ళందరూ ఓసీలే. మొదటి ఓబీసీ ప్రధానమంత్రి. మరి ఓబీసీలో ప్రధానమంత్రి ఓబీసీకి సంబంధించిన కమిషన్కు రాజ్యాంగ భద్రత కట్టి చేశాడు కదా. అంతకుముందు ఎస్సీ ఎస్టీ కమిషన్కే రాజ్యాంగ భద్రత ఉండేది. ఇప్పుడు ఓబీసీ కమిషన్కు రాజ్యాంగ భద్రత తీసుకొచ్చాడు కదా. ఓబీసీ మంత్రుల సంఖ్య congress ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు బాగా పెంచాడు కదా. ఎగ్జాంపుల్, నెహ్రూ కాలం నుంచి మన్మోహన్ సింగ్ కాలం వరకు ఓబీసీల సంఖ్య ఎప్పుడూ పది పదిహేను దాటలే దేశం మొత్తం మీద. కానీ ఇప్పుడు ఇరవై ఏడుకు దాటించాడు. ఓకే, ఇరవై ఏడుకు దాటించాడు. మంత్రివర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంఖ్య ఎప్పుడు congress ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం సరే నలభై శాతంకు లోపే ఉండేది ఎస్సీ ఎస్టీ బీసీలది. కానీ గౌరవ నరేంద్ర modi గారి ప్రభుత్వంలో అరవై ఐదు శాతంకు వచ్చేసింది. ఎవరు చేయలేంతవరకు. మీరు ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ కేసీఆర్ మంత్రివర్గం ఉన్నది. కేసీఆర్ మంత్రివర్గంలో పద్దెనిమిది మంది మంత్రులు ఉంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు తొంభై శాతం ఉండబడి ఈ వర్గాలకు దక్కినాయి ఆరు మంత్రి పదవులు. కానీ పది శాతం ఉన్న ఉన్నత వర్గాలకు దక్కింది పన్నెండు మంత్రివర్గం మంత్రివర్గం. అంటే డెబ్బై మూడు శాతం డెబ్బై ఏడు డెబ్బై శాతం డెబ్బై మూడు శాతం డెబ్బై ఏడు శాతం అరవై ఏడు శాతం వీళ్ళు తీసుకున్నారు.
ఓసీ వర్గాలకు
ముప్పై మూడు శాతం వీళ్ళకి ఇచ్చేశారు. తొంభై శాతం ఉన్న వాళ్ళకు ముప్పై మూడు శాతము, పది శాతం ఉన్న వాళ్ళకు అరవై ఏడు శాతం అవకాశం తీసుకున్నారు. పోనీ revanth reddy ముఖ్యమంత్రి. ఇప్పుడు revanth reddy గవర్నమెంట్ మంత్రివర్గంలో పన్నెండు మంది ఉన్నారు. పన్నెండు మందిలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఎంతమంది? ఐదుగురు ఉన్నారు.
మరి ఓసీలు ఎంతమంది ఉన్నారు? ఏడుగురు ఉన్నారు. ఏడుగురులో రెడ్లే నలుగురు ఉన్నారు. యాభై శాతం బీసీలు ఇద్దరు, ఐదు శాతం రెడ్లు నలుగురు. ఇదేం సామాజిక న్యాయం? యాభై శాతం బీసీలు కదా, వాళ్ళు ఇద్దరే కదా. మన సురేఖ, మన చెల్లె అక్క సురేఖ, మన పొన్నం ప్రభాకర్ బీసీ.
మనం
ఓకే, మరి బీసీల జనాభా ఎంత? యాభై శాతం. నీ దగ్గర ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ఉన్నారు. మరి రెడ్ల జనాభా ఎంత? ఐదు శాతం. ఎంతమంది ఉన్నారు? నలుగురు ఉన్నారు. అంటే ఐదు శాతం రెడ్లకు యాభై శాతం బీసీలకు మధ్యలో పెడితే నువ్వు బీసీలకు అన్యాయం చేసినట్టే కదా. ఓకే, మరి ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఏడుగురు ఉన్నారు. నలుగురు రెడ్లు, ఒక కమ్మ, ఒక బ్రాహ్మణ, ఒక వేలమ, ఏడుగురున్నారా లేదా? మంత్రివర్గంలో పర్సెంటేజ్ ఎంత ఉన్నది మరి? అరవై శాతం దాటించాడు. అంటే ఓసీల మంత్రివర్గంలో సంఖ్య revanth reddy అయినా కేసీఆర్ అయినా అరవై శాతం దాటింది, మన్మోహన్ సింగ్ అయినా అరవై శాతం దాటింది. కానీ నరేంద్ర modi గారే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల సంఖ్య అరవై ఐదు శాతం పెంచిండు. కాబట్టి ఆయన పాలనను వాస్తవ దృక్పథంతో ఆలోచించి చూస్తే ఆయన అణగారిన వర్గాలకు ఒక పెద్ద దిక్కుగానే కనిపిస్తున్నాడు.
అంటే ప్రస్తుతం అయితే మరి ముస్లిం రిజర్వేషన్ మీద అంటే మీరు సమర్థిస్తారా? వాళ్ళు ముస్లిం రిజర్వేషన్లను మేము తీసేస్తామని చెప్పేసి స్వయంగా అమిత్ షానే ప్రకటించింది. దీని పట్ల మీ వైఖరి ఏంటి ఒక సామాజిక ఉద్యమకారునిగా?
నేను ఒక విషయం చెప్తున్నాను, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఇవాళ అగ్రకులాల పేదలకు కూడా రిజర్వేషన్ వచ్చినాయి. లేదు, ఇప్పటి వరకు ముస్లింలు అగ్రకులాల పేదల్లో ఉన్నారు. ముస్లింలు అగ్రకులాల పేదల్లో ముస్లింలు కూడా వర్తిస్తారు. వర్గరీత్యా ముస్లింలు కూడా జనరల్ కేటగిరీలో ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు
ఉన్నారా లేదా? ఇప్పుడు ఓవైసీ హైదరాబాద్ ఎందుకు పోటీ చేస్తున్నాడు? ఎస్ఎస్ నియోజకవర్గం రావచ్చు కదా అంటే ఆయన ఓపెన్ కేటగిరీ. ఓపెన్ కేటగిరీలో ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం ఉన్నాయి కదా. bjp స్టాండ్ మతపరమైన రిజర్వేషన్లకు వ్యతిరేకం అన్నాడు.
ఓకే, bjp.
ఎవరు? సామాజికంగా రిజర్వేషన్లకు, సామాజిక వర్గాల రిజర్వేషన్లు, ఆర్థికంగా పేదలకు ఇచ్చే రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం కాదని అంటాను.
ఓకే
అట్లా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రిజర్వేషన్లు పెంచిండ్రు వాళ్ళు ఉన్న చోట. కర్ణాటకలో పెంచిండ్రు మొన్న, నేను నేను మొన్న లెక్కలు చెప్పేశాను. మొదటి నుంచి ఒక స్టాండ్, ఇప్పుడు మన ఇష్టమున్నా లేకపోయినా ఒక స్టాండ్కి ఆ పార్టీ కట్టుబడి ఉన్నది. ఆర్టికల్ త్రీ సెవెంటీ యాక్ట్ రద్దు చేస్తామన్నది నీకు ఇష్టం ఉండవచ్చు లేకపోవచ్చు, వాళ్ళు రద్దు చేశారు. మతపరమైన రిజర్వేషన్లకు వాళ్ళు వ్యతిరేకం అంటుంది కదా, మతపరమైన రిజర్వేషన్ వ్యతిరేకం అంటుంది, వాళ్ళది స్టాండ్. మేము మతపరమైన రిజర్వేషన్లు కూడా అనుకూలమని congress అని చెప్పానండి.
ఓకే స్ట్రేట్గా చెప్పండి, revanth reddy ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు దాటబోతుంది, మీరు ఎన్ని మార్కులు ఇస్తారు?
Revanth Reddy ప్రభుత్వం వందకు వంద శాతం మమ్మల్ని మోసం చేయడంలో సక్సెస్ అయింది. మాదిగ జాతిని రాజకీయంగా దెబ్బ కొట్టడంలో సక్సెస్ అయింది.
ఓకే.
ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడంలో మాత్రం ఫెయిల్ అయింది. ఫెయిల్ అయింది. ఏం సక్సెస్ అయిందో చెప్పండి.
ఓకే. అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాలు కనిపించట్లేదా?
ఏం సక్సెస్ అయిందో చెప్పండి. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం మధ్యలో తేడా అనేది ఉన్నది. అప్పుడు వెలమ దొరలు దోచుకుంటే ఇప్పుడు రెడ్డి దొరలు దోచుకుంటాను, రెడ్డి పటేలు దోచుకుంటాను. తేడా ఉన్నది, తేడా ఉన్నది. అప్పుడు దోచుకున్నది వెలమలు దొరలు, ఇప్పుడు దోచుకుంటున్న రెడ్డి పటేళ్ళు. ఇప్పుడు చూడండి ఆయన నియామకాలు చూడండి, మొత్తం రెడ్లకే పెద్దపీట. ఎవరు ఆయన మంత్రివర్గం చూడండి, రెడ్లకే పెద్దపీట. ఆయన ఎంపీ క్యాండిడేట్లను చూడండి, పెద్ద పెద్దపీట. ఇప్పుడు చూడండి, పదిహేడు ఎస్ పదిహేడు పార్లమెంట్ సీట్లు ఉంటే పదిహేడులో యాభై శాతం బీసీలకు ఎనిమిది తొమ్మిది రావాలి టికెట్ కదా. మరి ఎనిమిది తొమ్మిది టికెట్ రావాల్సిన వాళ్ళకు రెండే కదా. మెదకున్ను సికింద్రాబాద్ రెండే కదా.
రెండే ఇచ్చింది,
మరి ఏడు రెడ్లు తీసుకున్నారు కదా. నిజామాబాద్ రెడ్డి, మల్కాజ్గిరి రెడ్డి, చేవెళ్ళ రెడ్డి, మహబూబ్నగర్ రెడ్డి, భువనగిరి రెడ్డి, నల్గొండ రెడ్డి, ఖమ్మం రెడ్డి.
అంత రెడ్డి, అవును.
యాభై శాతం బీసీలు ఇద్దరు అవుతే ఐదు శాతం జనాభా గల రెడ్లు ఏడుగురు. ఆయన నియామకాలు చూడండి, ఆయన టిక్కెట్ల కేటాయింపులు చూడండి, ఆయన మంత్రివర్గం చూడండి, ఆయన కమిషన్ లేసేది చూడండి, అన్ని రెడ్లే.
చివరగా మీకు కడియం శ్రీహరికి ఏం పంచాయతీ? మీకు కడియం శ్రీహరికి ఏం పంచాయతీ?
వ్యక్తిగత పంచాయతీ కాదు కదా బ్రదర్, వ్యక్తిగత పంచాయతీ కాదు కదా. ఆయన మాకు ఊహ తెలియని రోజుల్లో ఆయన తను మాదిగని చెప్పుకుంటూ తిరిగాడు. తర్వాత తర్వాత ఆయన మాదిగని తెలిసింది, ఉపకులం అని తెలిసింది. అయినప్పటికీ ఉపకులం అని మేము భావించుకున్నాం. కానీ ఇప్పుడు ఆయన ఉపకులం లిస్టులో కూడా రాకుండా పోతాండు కదా. అంటే ఇప్పటి వరకు ఎస్సీల అవకాశాలన్నీ దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని దోసుకున్నట్టే కదా. ఒకనాడు ఆయన అంటే గౌరవం ఉన్నదేమో కానీ ఇప్పుడు ఆయన అంటే మాకు చాలా తట్టుకోలేనంత బాధ ఉన్నది.
ఓకే.
అంటే ఎస్సీల అవకాశాలు ఎస్సీ కాని వ్యక్తి దోసుకున్నాడు అని చెప్పి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ బిడ్డకు దోషి పెట్టడానికి మళ్ళీ తీసుకొచ్చేసాడు. కాబట్టి వ్యక్తిగత పంచాయతీ ఉన్నది, మీరు దృష్టి పెట్టుకోండి. ఆయన టీడీపీలో ఉన్నప్పుడు మాదిగల్ని ఎదగకుండా చేయడానికి మోతుపల్లి నరసింహుల మీద రోజు ఆయన ఇబ్బంది పెట్టినట్టుగా మాట్లాడాడు. ఆయన బీఆర్ఎస్లో ఉంటే రాజన్న ఎదుగుదలను అడ్డుకున్నాడు. ఆయన బీఆర్ఎస్లో ఉండి ఆరు రమేష్ ఎదుగుదలను అడ్డుకున్నాడు. ఆయన బీఆర్ఎస్లో ఉండి ఎంపీ టికెట్ రాకుండా కూడా దయాకర్ని అడ్డుకున్నాడు. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు వీళ్ళని అడ్డుకున్నాడు. వీళ్ళందరూ మాదిగలే.
కాంగ్రెస్లో చేరి మళ్ళీ congress టికెట్ తెచ్చుకొని కాంగ్రెస్లో టికెట్ కోసం ప్రయత్నం చేసిన దొంబాటి సాంబయ్యకు దెబ్బ కొట్టిండు, మా ఇందిరా దెబ్బ కొట్టిండు, లేదా ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ దయాకర్ కూడా కాంగ్రెస్లో చేరిండు, ఆయన దెబ్బ కొట్టిండు, డాక్టర్ పరమేశ్వర్ దెబ్బ కొట్టిండు.
ఓకే.
ఈయన ఎక్కడున్నా మాదిగల్నే దెబ్బతీస్తున్నాడు అనే విషయం సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒక మాదిగ బిడ్డగా మాదిగ ప్రజల బతుకుని గురించి ఆలోచించే నేను మాదిగలకు అన్యాయం జరగకుండా చూడేస్తే బాధ్యత నాకు ఉన్నది కదా. వ్యక్తిగత పంచాయతీ కాదు, కేవలం కడియం సరి కక్కుర్తితోటి స్వార్థంతో మాదిగల్ని దొంగ దెబ్బ తీసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మాదిగల్ని కాపాడుకోవడం కోసం నా ప్రయత్నం నేను చేస్తున్నా.
ఇందాక మీరు ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు, మళ్ళీ ఉప ఎన్నిక అనివార్యమవుతుంది అని చెప్పేసి ఒకటి అన్నారు. అంటే ఆ కడియం కావ్య విజయాన్ని మీరు ఒప్పుకున్నట్టేనా?
ఆమె ఏ విశ్వాసాల ప్రకారం మ్యారేజ్ చేసుకున్నదో ఆమె బయట పెట్టమనండి. అప్పుడు దాన్ని బట్టి ఉప ఎన్నిక వస్తుందా రాదా అనేది మరొకసారి నేను నిర్ధారణ చేస్తాను.
మీరు చెప్పింది కదా ఇందాక ప్రెస్ మీట్లో.
నేనేమిటంటే ఆమెను మళ్ళీ అడుగుతున్నా, నేను నేను మూడు చెప్పేశాను.
ఓకే
ఏమన్నా నేను మూడు చెప్పాను. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం అయితే ఆయన ముస్లిం హిందూ కావాలి, లేదా రిజిస్టర్డ్ మ్యారేజ్ అయితే ఎవరి మతం ఎవరి కులం వాళ్ళకు ఉంటుంది, పెళ్లి చేసుకుంటారు. కానీ ముస్లిం వివాహ చట్టం ప్రకారం పెళ్లి చేసుకుంటే అమ్మాయి హిందూ అయితే ముస్లిం సాంప్రదాయాన్ని పాటిస్తామని చెప్పి అఫిడవిట్ ఇస్తేనే ముస్లిం పెద్దలు పెళ్లి చేస్తారు. కాబట్టి అప్పటి నుంచి ఆమె ముస్లిం మహిళగా ఉంటుంది. ముస్లిం మహిళగా ఉంటే ఆటోమేటిక్గా ఎస్సీ రిజర్వేషన్ వర్తించవు.
ఓకే.
అది నేను అంటున్నా.
అంటే ఓవరాల్గా ఇప్పుడు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో తెలంగాణలో bjp ఎన్ని స్థానాల్లో గెలవబోతుంది?
నేను జ్యోతిష్కుని అయితే కాదు, కానీ గౌరవ నరేంద్ర modi గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలని దేశ ప్రజలు కోరుకుంటున్నారు. సౌత్లో కూడా అభిప్రాయం కనిపిస్తున్నది, దానికి అనుగుణంగానే ఇక్కడ ఉన్నది. ఇక్కడ మాత్రం congress మీరు గమనించండి, రాసి పెట్టుకోవచ్చు. మొన్న కేసీఆర్ కుటుంబం మీద, కేసీఆర్ మీద పెరిగిన వ్యతిరేకతతో మెజార్టీ ప్రజలు కాంగ్రెస్ను గెలిపించారు.
ఓకే.
congress మీద ప్రేమ ఉండో congress ఏదో ఒరగబెడతాను కాదు, ఇప్పుడున్న పరిస్థితిలో కేసీఆర్ కుటుంబాన్ని వదిలించుకోవాలి అని చెప్పి అట్లా ఓడించారు. కాదు, ఆ రోజు ఎన్ని ఓట్లు వచ్చినాయో, ఇప్పుడు ఈయన నాలుగు నెలల పరిపాలన కదా, వాటికంటే పది ఓట్లు ఎక్కువ తెచ్చుకుంటాడా? వాటికంటే పది లక్షల ఓట్లు తగ్గుతాయి, వాటికంటే పది లక్షల ఓట్లు తగ్గుతాయి.
ఓకే. పది లక్షలు.
పది ఓట్లు ఎక్కువ తెచ్చుకోలేడు, పని పది లక్షల ఓట్లు అయితే తగ్గుతాయి. ఇది చెప్పగలుగుతాను. ఆ పది లక్షల ఓట్లు తగ్గడం వల్ల ఎన్ని సీట్లు bjp గెలుతుందో, ఎన్ని సీట్లు congress గెలుతుందో అప్పుడు తెలుస్తుంది. కానీ ఒకటి చెప్తున్నాను నేను, ఇక్కడ గతం రెండు నెలల క్రితం ట్రయాంగిల్ ఫైట్ లాగా ఉండే, కానీ ఇప్పుడు bjp congress మధ్యనే యుద్ధం జరుగుతుంది. గౌరవ నరేంద్ర modi గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలి అని చెప్పి దేశ ప్రజలు కోరుకుంటుండ్రు, తెలంగాణ ప్రజలు కూడా కోరుకుంటుండ్రు. ముఖ్యంగా సామాజికంగా తెలంగాణలో అతిపెద్ద జనాభా గల కులం మాదిగలు. మాదిగలు ఖచ్చితంగా bjpకి మద్దతుగా ఉన్నారు వర్గీకరణ కోసం. అట్లనే revanth reddy బీసీల ఓట బీసీల ఓటు అడిగే హక్కు కోల్పోయిండు. తన కులస్తులకు రెండు బీసీలకు ఇద్దరికి ఇప్పించి ఏడుగురికి వాళ్ళ రెడ్లకు ఇప్పించుకున్నాడు. ఆయన మంత్రివర్గంలో నలుగురిని పెట్టుకొని రెడ్లను రెండు మాత్రమే బీసీలకు ఇచ్చాడు. ఒక మాట చెప్పాలంటే revanth reddy పాలనలో ఎక్కువ నష్టపోతున్నది మాదిగలు, ఎక్కువ నష్టపోతున్నది బీసీలు. యాభై శాతం బీసీల మనోబలం దెబ్బతీసి వాళ్ళ అవకాశాలు దెబ్బతీసి revanth reddy గారు ఎట్లా సీట్లు గెలిపించుకుంటాడు? మాదిగల అవకాశాలు దెబ్బతీసి మాదిగల అవకాశాలు ఇంకోరు దోసుకొని అటు పెడుతుంటే మాదిగల మద్దతు లేకుండా ఎట్లా అవుతాడు? పోయిన ఎన్నికల్లో మేము bjp మద్దతు ఇచ్చినా మా మాటిని ఓట్లేసిన వాళ్ళు ఉన్నారు. కేసీఆర్ ముందు గద్దె దించుదామని చెప్పి కేసీఆర్ మీద కోపంతో congress ఓట్లేసిన మాదిగలు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు గతంలో congress వేసిన మాదిగలు కూడా congress మనల్ని ఇంకా మోసం చేసిందిరా నాయన అని చెప్పి ఖచ్చితంగా bjp ఓట్లు వేయడానికి అవకాశం కనిపిస్తుంది. bjp ఓట్లు పెరుగుతాయి, మరిన్ని సీట్లు పెరుగుతాయి.
Sir thank you, thank you అన్న. మీ వర్గీకరణ సక్సెస్ కావాలని ఆకాంక్షిస్తూ.
Thank you నాన్న.